ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. ఇక నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. ఇంట్లో ఉండే
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆర్థికంగా మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయవలసిందే. ఎందుకంటే పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే పరిహారాలు కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందులో bhudavaram సంకష్టహర చతుర్థి కూడా. సంకష్టహర చతుర్థి bhudavaram చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక సంకష్టహర చతుర్థి bhudavaram రోజున మర్చిపోకుండా ఒక్క గ్లాసు పసుపు nititho ela చేయండి. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా ఉంటుంది పసుపు. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. పసుపు వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా ఒకటి రెండు కాదు, చాలా సమస్యలు తొలగిపోతాయి పసుపు వల్ల. చాలా పవిత్రమైనటువంటిది కూడా. పసుపు ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు లేనటువంటి ఇల్లు ఉండదు. పసుపు లేకుండా కూరలు కూడా వండలేము. అలా వండినా అవి చూడటానికి అందవికారంగా ఉంటాయి. తినినా కూడా అస్సలు టేస్ట్ అనేది ఉండదు. పసుపు ఆరోగ్యానికి, రుచికి, అందానికి ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. అంతేకాదు, ముఖంపై మచ్చలు, చర్మంపై ఉన్నటువంటి skin dust allergy, skin allergy ఇలాంటి అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది పసుపు. చాలా పవిత్రమైనటువంటిది కూడా. కనుక ఈ పసుపు వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇక రేపు సంకష్టహర చతుర్థి, అందులో బుధవారంతో కలిసి వచ్చింది కనుక సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వస్తే ఆ రోజు పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. సంకష్టహర చతుర్థి అంటే గణపతికి చాలా ఇష్టం. సంకష్టహర చతుర్థి రోజున గణపతిని పూజిస్తే మన కష్టాలు తొలగిపోయి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సమస్యల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక సంకష్టహర చతుర్థి రోజున మర్చిపోకుండా pasupu nititho ela cheyandi. Sankashtahara Chaturthi rojuna గణపతికి ఎర్రని మందారం పూలు అలానే మందారం ఆకులను పెట్టి పూజించాలి. గణపతికి మందారం ఆకులు అన్నా మందారం పువ్వులు అన్నా చాలా ఇష్టం. అలానే మందారం పూలతో పాటు గన్నేరు పూలు అన్నా చాలా ఇష్టం. ఇక మోదకలు మోదకలు అంటే పిండి వంటల్లో మోదకలు, ఉండ్రాళ్ళు అన్నా గణపతికి చాలా ఇష్టం కనుక మోదకలు కానీ ఉండ్రాళ్ళు కానీ పెట్టి గణపతిని పూజించాలి. ఇలా గణపతిని పూజించటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని కూడా ఈ యొక్క పరిహారం అనేది తొలగిస్తుంది. సంకష్టహర చతుర్థి చాలా పవిత్రమైనటువంటిది. సంకష్టహర చతుర్థి రోజున చేసే ప్రతి పూజ అలానే గణపతి నామస్మరణ, ముఖ్యంగా గణపతి నామస్మరణ అనేది మన కష్టాలను తొలగిస్తుంది. గణపతి యొక్క నామస్మరణ వల్ల మన దరిద్రం కూడా తొలగిపోతుంది, మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అంతేకాదు మనకి మన ప్రతి సమస్యను కూడా తొలగించుకోవటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మన కోరికలు కూడా నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి అంటే గణపతికి చాలా ఇష్టం. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. సంకష్టహర రోజు అనేది పవిత్రమైనటువంటిది కనుక సంకష్టమ సంకష్టహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. గణపతికి వస్త్రాన్ని సమర్పించాలి. ఎర్రని మందారం పువ్వుని సమర్పించాలి. గణపతికి ఇష్టమైన మోదకలు, ఉండ్రాళ్ళు వంటివి నైవేద్యంగా పెట్టి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. అలా ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించటం వల్ల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్రం నుండి విముక్తి అనేది లభిస్తుంది. సకల ఐశ్వర్యాలను కూడా పొందవచ్చు. అలానే దైవానుగ్రహం అనేది ఉంటే మనకు జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు. కష్టాల నుండి బయటికి వస్తాము. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మనం జీవితంలో విజయాన్ని పొందాలి అన్నా, ఐశ్వర్యం కలగాలి అన్నా గణపతి అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే గణపతి అనుగ్రహం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. గణపతి అనుగ్రహం ఉంటే గనక మనం ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అలానే మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మనం ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే గణపతిని పూజించటం ఆనవాయితీ. ఏ చిన్న పూజ అయినా, ఏదైనా శుభకార్యమైనా, ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా, నూతనంగా పని ప్రారంభించాలి అన్నా గణపతిని పూజిస్తూ ఉంటాము. ఇలా గణపతిని పూజించటం వల్ల కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందని మన నమ్మకం. గణపతిని పూజించిన పూజించిన తర్వాత మనం ఏదైనా పని మొదలు పెడుతూ ఉంటాము. ఇలా గణపతి పూజను మొట్టమొదటిసారిగా చేయటం అంటే ఏదైనా పూజలో మొదటిగా గణపతిని పూజించటం అలవాటు. అది పూజ అయినా వ్రతమైనా ఏదైనా సరే.
అలా గణపతిని మనం పూజి పూజించటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయని కూడా మన నమ్మకం. అయితే మరి రేపు సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వస్తుంది. ముఖ్యంగా గణపతికి గరిక అన్నా చాలా ఇష్టం. గణపతికి ఇష్టమైన గరికను సమర్పిస్తే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని కూడా నమ్మకం. కనుక మర్చిపోకుండా గణపతికి మందారం పువ్వు లేదా గరికను సమర్పించండి. ఇలా గరిక లేదా మందారం పువ్వుని సమర్పించి ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. ఇక పసుపు నీటితో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా చేస్తే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. సమాజంలో మనకు గుర్తింపు పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మనం ఆనందంగా కలి అందరితో కలిసి నవ్వుతూ జీవించాలి అన్నా చేతిలో డబ్బు ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి. అప్పుడే మనం అందరితో కలిసి ఆనందంగా నవ్వుతూ జీవించగలుగుతాము. మరి చేతిలో డబ్బు ఉండాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారం కోసమని ఒక గాజు గ్లాసును తీసుకోండి. మరి ఈ పరిహారాన్ని ఉదయం చేయాలా, రాత్రి సమయంలో చేయాలా అనే సందేహం కూడా చాలా మందిలో కలగవచ్చు. ఈ పరిహారాన్ని ఉదయం చేసినా రాత్రి చేసినా పర్వాలేదు, కానీ నమ్మకంతో పరిహారాన్ని చేయండి. అయితే ఒక గాజు గ్లాసుని కానీ లేదా ఒక రాగి లేదా ఇత్తడి గ్లాసునైనా తీసుకోవచ్చు. అలా ఒక గ్లాసుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత అందులో కొన్ని రోజ్ వాటర్ను వేయండి. అంటే రోజ్ వాటర్ లేకపోతే నార్మల్గా వాటర్ అయినా వేయచ్చు. ఆ వాటర్లో కొద్దిగా పచ్చకర్పూరం తప్పనిసరి వేయాలి. పచ్చకర్పూరం అనేది ఒక మంచి సువాసన భరితమైనటువంటిది. పచ్చకర్పూరం వల్ల మంచి సువాసన వస్తుంది. అలానే లక్ష్మీదేవి కూడా ఆకర్షింపబడుతుంది. అలానే గణపతికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కనుక పచ్చకర్పూరాన్ని తప్పకుండా వేయండి. తర్వాత అందులోనే కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు పసుపుని వేయండి. అలా పసుపుని వేసిన తర్వాత దానిని బాగా కలపండి. అందులో ఒక ఎర్రని మందారం పువ్వును వేసి ఆ నీటిని గణపతి ముందు పెట్టి నమస్కరించుకొని ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపించిన తర్వాత ఆ పువ్వుతో పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. రూమ్ మొత్తం కూడా, అంటే మీ రూమ్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల గోడలపైన చల్లండి. ఇలా చల్లటం వల్ల మనకు తెలియకుండా మన చుట్టూ ఏవైనా నెగిటివ్ శక్తులు ఉంటే గనక అవి తొలగిపోతాయి. కనుక అలా నీటిని చల్లిన తర్వాత ఆ యొక్క అంటే గణపతిని తలచుకుంటూ చల్లండి, లేదా ఓం గం గణేశాయ నమః అనుకుంటూ చల్లండి. మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోవాలి అని సంకల్పించుకుంటూ చల్లండి. అప్పుడు ఖచ్చితంగా మీ సమస్య అనేది తొలగిపోతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీకు ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా తొలగిపోయి ఖచ్చితంగా మీ సమస్య అనేది మారిపోతూ ఉంటుంది. మంచి అదృష్టం కూడా కలిసి వస్తూ ఉంటుంది. అందువల్ల మీ సమస్యలు తొలగిపోయి మీకు జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఐశ్వర్యం రావాలి అన్నా ఇలా చిన్న పరిహారం చేస్తే ఇక మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ సమస్యల నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ సమస్యలు తొలగిపోయి మీ జీవితం అంతా కూడా మీకు నచ్చిన విధంగా మారుతూ ఉంటుంది. మీ సమస్యల నుండి విముక్తి కూడా పొందుతారు. కష్టాలు కూడా తొలగిపోయి మీ జీవితం అనేది అనుకూలంగా మారుతుంది. మీకు నచ్చిన విధంగా మారుతుంది. ఇక ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. సకల దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు సంకష్టహర చతుర్థి, అలానే ఎంతో పవిత్రమైనటువంటి bhudavaram కూడా. కనుక మర్చిపోకుండా కేవలం ఒక్క గ్లాస్ pasupu nititho ela చేయండి, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.